నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. ఏంటంటే ఇక ప్రతిదీ కూడా లాక్స్ నచ్చుతుంది మీకు, ఈ మూమెంట్ నచ్చుతుందని అనుకుంటున్నా నేను. మీరు నచ్చుతుందా నచ్చలేదా మీరు కామెంట్ ద్వారా పెట్టుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిర్రు కదా, పంపిస్తే మేము ముందు ముందు ప్రతిదీ కూడా మీకు లొకేషన్లు అయినా ప్రతి మూమెంట్ అయినా నేను ఏం చేస్తున్నా ఏంది అని మీకు తెలవాలని నాకు ఉంటుంది. ఇక మీకు కూడా తెలుసుకోవాలని ఉంటే సబ్స్క్రైబ్ తొందరగా చేసేసుకోరి. ఇక నచ్చలేదనుకో వదిలేయండి, ఇది విషయము. ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపించండి, ఎందుకంటే నేను చూస్తున్న లాక్స్ ఇట్లా మంచిగా ఉన్నది అని అనిపించినప్పుడు వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది. మీరు వాళ్ళకైతే చెప్పుండ్రి, మీ ఫ్రెండ్స్కైనా మీ ఫ్యామిలీకైనా ఎవరికైనా చెప్పుండ్రి. ఇక ఇప్పుడైతే మేమైతే ఇక డ్యామ్ పోతున్నాము, పోచంపేట డ్యామ్ కని పోతున్నాము. ఇక అక్కడ ఏంటంటే వాటరు అవన్నీ ఇక మనకు అట్లా ఎంజాయ్మెంట్ ఉంటుంది. అట్లా దేవుళ్ళు కూడా మనము అక్కడ గుళ్ళు కూడా ఉంటాయి కదా, మనం చూద్దామని ఇక మా అల్లుడు అయితే డ్రైవ్ చేస్తుండు. ఇక ఇట్లా మేము ఇగో వెళ్ళినైతే వెళ్ళినాము. ఇక ఏంటంటే ఇప్పుడు వాతావరణం ఎట్లున్నదంటే గ్రీన్గా మనకు వర్షాలు పడి ఇదంతా లొకేషను ఇవన్నీ చూస్తుంటే పిల్లలకు కూడా మైండ్ థింకింగ్ మంచిగా వస్తుంది, వాళ్ళ చదువు కూడా మంచిగా వస్తుంది. ఎందుకంటే అలా మైండ్ అన్నది ఇక రోజు స్కూల్ స్కూల్ అని పోయొచ్చి టెన్షన్ లెక్క వాళ్ళని బంధించినట్టు ఉంచకుంటే అట్లా ఎక్కడ తీసుకెళ్ళుంది. ఇక ఏంటంటే వాళ్ళకు అక్కడిక్కడ తీసుకెళ్తేనే కొంచెం మోటివేట్గా ఉంటుంది, ఏదేందన్నది తెలుస్తుంది, ఎట్లా కష్టపడుతుందని తెలుస్తుంది, ఏ విషయమైనా కానీ. ఇగో ఇక్కడనైతే పోచంపేట డ్యామ్ అయితే ఇక వాటర్ అయితే ఇట్లా వస్తున్నాయి చూడుండ్రి, ఎట్లా ఉన్నాయి వాటరు. ఇక అదైతే ఇక అక్కడ చూస్తుంటే పడవలు అయితే బంద్ చేసినట్టున్నారు. ఇక పడవలు వాటర్ బాగుండి బంద్ చేసిర్రో ఎట్లనో తెలియదు కానీ ఇక మేమైతే ఇట్లా వాటర్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి మూమెంట్ కూడా మీకు చెప్పాలనుకుంటా. ఇక ఏంటంటే ఇది ఇక ఇట్లా వాటరు, ఈ వాతావరణము ఇవి చూడాలనిపిస్తుంది. పిల్లలకైనా ఎంజాయ్ చేస్తారు, మనమైనా ఎంజాయ్. మా పెద్ద బిడ్డే ఇక ఇట్లా అందరం అయితే పోయినాము, మేము ఇట్లా చూడాలనుకున్నాము, ఇట్లా అయితే పోయినాము. ఇక మా ఏంటంటే ఇక తేజ మాట్లాడుతుంది ఇనోన్రి.
ఇది పోచంపాడు డ్యాము. ఇదైతే ఆర్మూర్కి నిర్మల్కి మధ్యలోనే ఉంటుంది. ఇది మనము ఆర్మూర్కి దగ్గరనే ఉంటుంది, అటు నిర్మల్ నుంచి కూడా దగ్గరనే ఉంటుంది. ఇది కట్టేట 70 సంవత్సరాలు అవుతుందట. అప్పటి ప్రధాని నెహ్రూ గాంధీ స్టార్ట్ చేసిందంట. మేము కూడా ఫస్ట్ టైం పోలే ఇంతవరకు. మస్తు అనిపించింది. వెదర్ అయితే సూపర్ ఉంది. నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ మనకి కరెంటు కూడా తయారవుతుంది ఆ వాటర్ తోటి, మనకి ఎలక్ట్రిసిటీ కూడా తయారవుతుంది. అక్కడ చూసినాం మేము, అక్కడ పైనుంచి చూస్తే అక్కడ కరెంటు తయారయ్యేది కూడా కనిపించింది.
చాలా అక్కడ ఉన్న గ్రామాలకైతే మొత్తం ఇక్కడ నుండే వాటర్ పోయి అక్కడ చేన్లకి మొత్తం వాటర్ అంతా ఇక్కడ నుంచే వెళ్తుందట. అక్కడ ఇక మా బావ చెప్పిండు ఇవన్నీ నాకు. ఆయన కొద్దిగా రాజకీయాలలో తిరుగుతాడు కదా, ఆయనకు తెలుస్తుంది, ఆయన చెప్పిండు పొలాలు అన్నీ ఇక్కడ నుండే వాటరు పోతాయి అని చెప్పిండు.
పొలాలు అక్కడ.
మా ఇక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయి, మేము టెంపుల్కి కూడా పోయినాము. శివాలయం టెంపుల్కి వెళ్ళినాము, గంగమ్మ తల్లి ఉంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. మంచిగా అనిపించింది. ఇట్లా ఇప్పుడు వాటర్, ఇప్పుడు వర్షాకాలము ఇట్లా వాటర్ బాగా వస్తుంటాయి. ఇప్పుడు వెళ్తే మంచిగా అనిపిస్తుంది మనకి. ఈ డ్యాములైనా మనకి వాటర్ ఫాల్స్ అట్లా కూడా మంచిగా పిల్లల్ని తీసుకొని పోతే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మనం ఎంజాయ్ చేస్తాం. అట్లా మంచిగా అనిపించింది పోవుడైతే చాలా. ఇక ఇక్కడ చేపలు కూడా, చేపలు పట్టేటోళ్ళకి కూడా ఉపాధి అనేది ఈ డ్యామ్ వల్ల ఉపాధి అనేది ఉందట. నాకు ఇవన్నీ ఇక మా బావ చెప్పిండు, మస్తు చెప్పిండు, కానీ నాకు గుర్తున్నాయి మీకు చెప్తున్నా. ఇక మస్తు చెప్పిండు దీని గురించి, డ్యామ్ గురించి. తెలంగాణలోనే మంచి పేరుగాంచిన డ్యామ్, మంచి పేరున్న డ్యాము నిజాం సాగర్ ప్రాజెక్ట్ అంటే
నిజాం సాగర్ అంటే నిజాం సాగర్ అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉడకపోయినాము. ఇక అట్లా నిర్మల్కు ఏంటంటే ఆర్మూర్కి మధ్యలో ఉంటుందని అంటారు. ఇక ఇది విషయము. ఇక నేనైతే ఇది విషయం అయితే నేను ఎన్నుకున్నానైతే మీకు చెప్పాలనిపిస్తుంది. ప్రతి మూమెంట్ కూడా అట్లా గ్రీను, అట్లా వాతావరణము, అక్కడ గుడిలు అన్నీ ప్రతిదీ కరెంట్ తయారు చేసేది మీకు కనబడుతుందా చూడుండ్రి.
అక్కడ కరెంటు తయారు చేస్తారు.
ఇక అట్లా మీకు కూడా చూపించాలని, నేనేం చేసిన అన్నది ఉడక, నేను ఎక్కడికి వెళ్ళినా అన్నది ఉడక మీకు చూపించాలని ఉంటుంది నాకు. ప్రతి మూమెంట్ కూడా మనం వాటర్ అని మనము భయపడతాం కానీ ఈత వస్తే మాత్రము భయపడకూడదు. ఎందుకంటే ఈత వస్తే మా వెళ్ళగలుగుతారు. ఇక మా ఏంటంటే అక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతారు, మగ కంకులు అన్నది ఉడకబెట్టి అమ్ముతారు. ఇక అక్కడ ఉడక ఏంటంటే అలా ఏ దందా చేసుకోవాలనుకుంటారో ఆ దందా చేసుకోవచ్చు. ఏ మనకు ఏంటంటే కష్టపడితే ఎంతైనా ఉన్నది జీవితంలో. ఇక ఏంటంటే మనం ఏ పని చేయకుండా కూర్చుంటేనే మనకు రూపాయి రాదు, రూపాయి మనకు ఉండదు. ఇక ఇట్లా ఏది ఎక్కడైనా కానీ మనం ఏదన్నా ఒకటి రోడ్డు పక్కకైనా కానీ ముత్తంత షాప్ పెట్టుకున్నా బతకగలుగుతుండ్రు. ఇక అట్లా చిన్నగా అనుకోవద్దు, పైసా సంపాదించడానికి మాత్రం చిన్నగా అనుకోవద్దు. లేనినాడు మాత్రం ఎవరు ఇయ్యరు. ఇక మనకు ఇబ్బందులు వస్తాయి. ఇక మనకి ఏ పనికైనా కానీ మనం ముందటికి వెళ్ళిపోయి చూడాలి. అట్లా నేను అది ఏంటంటే అట్లా ఆకు దొరుకుతుంది మనకు. అది ఏంటంటే ఆ పసరు పోస్తే పుండు తక్కువ అవుతుంది. ఇక మా మన్మరాళ్ళకి అక్కడ చెట్టు వెళ్ళింది అయితే అక్కడ ఆ పూత వచ్చిన వరకు చూపించిన మీకు లాక్స్లో కూడా చూపించిన. ఎందుకంటే గాయాలైనా దెబ్బలు తగిలినా అది ఆ మందన్నది వేస్తే ఆ పసరు వేస్తే తగ్గిపోతుంది. ఆ ఆకు అన్నది మీకు చూపిస్తుంది, మళ్ళీ ఒకసారి చూపిస్తా. అట్లా చల్ల పడుతుంది, తొందరగా కూడా తగ్గుతుంది. ఇక ఈ పెద్ద పెద్ద గాయాలే తగ్గినాయి అట్లా.
ఇక వాటర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో అట్లా. ఇక మేమైతే ఎంజాయ్ చేసినాం అట్లా. ఇక ప్రతి మూమెంట్ ఉడక మీకు చెప్పాలనిపిస్తుంది. ఇట్లా ఏంటంటే కొన్ని విషయాలు చెప్తాం, మీ మంచి మాట నేను చెప్తా ఇనుండ్రి. కొందరు ఎట్లుంటారంటే మన ఎదుగుదల చూసి అది ఏంటంటే వాళ్ళు ఏంటంటే మనను ఎదుగుదల చూసి కుళ్ళు కుట్రతోటి ఎంతో ఈర్ష్య కొద్ది ఉంటారు. ఇక వాళ్ళను వదిలేయండ్రు. ఇది విషయము. మనం ప్రతి పని చేసినా కానీ మనకు ఏది కూడక ఇక వాళ్ళు ఓర్చుకోలేకపోతారు. అటువంటి వాళ్ళను మాత్రం దూరం పెట్టుర్రి. మనము ఏంటంటే ఎదురులేవాడి మనం ఏదైనా పని చేసుకోవాలి. ఇంకోళ్ళు అంటుర్రని మనము ఎప్పుడు కూడా వెనకడుగు వేసుకోవద్దు. మనం ఎప్పటికైనా ఎదుగుదల గురించే చూడాలి. మన వెనకాల ఏం మాట్లాడతారు, మన ముందు మాట్లాడరు, ముందు మంచిగా ఉన్నట్టు ఉంటారు, వెనకాల పోయి ఎన్నో మాట్లాడతారు. అలా వదిలేయండ్రి, అలా విషయం పట్టించుకోకుర్రి. ఎందుకంటే మనము ఇక అలా అట్లా అంటుర్రు అంటేనే మనం ఎదుగుదల ఉన్నది అనుకోవాలి. వాళ్ళు కుళ్ళు కుట్రలతోటి ఉంటుర్రు అంటేనే మనము ఏదంటే ఒకటి గెలుపై గెలుస్తాం అనుకోవాలి. అప్పుడు మనం ఆనందపడాలి, బాధపడద్దు. మన వెనకాల మాట్లాడుకున్న మాటలు మనము మైండ్కి తీసుకున్నాం అనుకో, మనకు మైండ్ ఖరాబ్ అవుతుంది. ఏంటంటే మన మంచితనంతో మనము సంపాదించుకునేది చూసుకోవాలి. మనము ఎట్లా ఎదుగుదల కావాలి, ఎట్లా చేయాలి అన్నది ఉన్నది. ఇక వాళ్ళకి ఏంటంటే ఈర్ష్యతనము, కుళ్ళుతనము, కుట్రతనము అవి అయితే ఉంటాయి వాళ్ళకు. ఇక వాళ్ళని వదిలేయండ్రి. ఇక మన ముందు ఒక రకంగా ఇంకా సాటుకు ఒక రకంగా ఉంటారు. ఇక అట్లాంటి విషయాలలో మీరు పట్టించుకోకుండ్రి. ఏంటంటే అటువంటి మనుషులను దగ్గర రానియకుండ్రి, దూరం ఉండే మాట్లాడుండ్రి, దూరమే పెట్టుర్రి. ఎందుకంటే మనము ఏది కూడక ఇక అసంటలను మనం చేరుకున్నాం అనుకో, మనకు మన మైండ్ టెన్షన్, ఇక మనమే ఇక సఫర్ అవుతాం. ఇక మనకి ఇట్లా ఎందుకు మాట్లాడుతుర్రు, మేము కష్టపడుతున్నాము, మేము ఇట్లా ఎవరి సొమ్మన్నా తింటున్నామా, ఎవరి జోలికన్నా పోతున్నామా అంటారు. ఇక అంటాం ఎట్లయినా అంటే మీరు అంటే కూడక ఇక బాధపడవలసి వస్తుంది. ఇక కొన్ని విషయాలల్లా మన మైండ్కి అయితే తీసుకునే చూడకుండ్రి. ఎందుకంటే మైండ్కి అయితే తీసుకోకుండ్రి. మంచి విధానం కొద్దీ మనం ఎదుగుదల ఎట్లా, మనం ఎట్లా చేయాలి, ఎట్లా బతకాలి, ఏందన్నది ఆలోచించుండ్రి. మనది ఎదుగుదల చూసి వాళ్ళు ఓర్చుకోలేకపోతారు, వాళ్ళు కుళ్ళు పడతారు. ఇక మన వెనకాల ఎన్నో మాట్లాడతారు, అవన్నీ పట్టించుకోకుండ్రి. ఏంటంటే ఇది మంచి మాట మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ఏమైతే అక్కడ వాటర్ అయితే చూసినాం కదా, బయలుదేరినాం ఇప్పుడు. ఇక అక్కడ వాతావరణం చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇక అట్లా మనం గుడికి పోయినాము, ఇక అక్కడ దేవుళ్ళని అయితే చూసినాము. ఇక ప్రతి మూమెంట్ కూడా మీకు చూపించాలనుకుంటా, చెట్లు, ఆడ కోతులు అట్లా. ఇక ఏది కానీ మనము అట్లా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తుంటారు ఇట్లా. ఇవి ఇక ఏంటంటే ఫ్యామిలీతో అట్లా ఎల్లుండ్రి. ఇప్పుడు వంటలకు పోతారు కదా, ఇదైతే ఇక ఇట్లా మనము వంటలకు పోమనుకో, ఇక ఊళ్ళలోనైతే వంటలకు పోతాం. వంటలకు పోయి అడవిలో తినాలి, అడవిలో కూర్చోవాలి, మళ్ళీ అక్కడనే ఇసరాకులు కుట్టుకుంటాము, అక్కడనే అన్నీ చేసుకుంటాం. గ్రీన్గా ఆకులు దొరుకుతాయి, గ్రీన్గా దాంట్లో తింటుంటే ఇక అదొక రకంగా అనిపిస్తుంది. పులిహోర అయినా ప్రతిది ఉడక ఇక నాన్ వెజ్ అయితే నడుస్తుంది. ఇక శ్రావణం వెళ్ళిందంటే ఇక ప్రతిదీ ఉడక వంటలు చేసుకుంటారు, కోసుకుంటారు, పాలు వేస్తారు. ఇక పల్లెటూళ్ళల్లో అయితే అట్లా నడుస్తుంది. ఇక సిటీలో అవన్నీ ఏమి ఉండవు.
ఏంటంటే తెచ్చుకోవాలి, ఏదన్నా పిక్నిక్ పోవాలి, పార్క్ పోవాలి, ఇటు పోవాలి అటు పోవాలి, గుళ్ళలకు పోవాలి, పులిహోరలు చేసుకొని ఇక అట్లా గుళ్ళలో తింటారు, ఇట్లా నడుస్తుంది. ఇక అది విషయము. ఇప్పుడైతే ఇక నాకైతే ఇక్కడ మంచిగా అనిపించింది గ్రీన్గా ఇట్లా. ఇక మంచిగా అంటే ఇక అక్కడికి పోతుంటే కూడా రాగి చెట్టు అవన్నీ ఇట్లా మనకు రాగి చెట్టును కూడా మనం ముట్టుకుంటే మనకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, అంత మంచిది. మనకు ఏ విషయమైనా కానీ చెప్పాలనిపిస్తుంది. ఇక మా అల్లుడు, మా బిడ్డే, ఇక మా తేజ, ఇక ఏంటంటే ఇక మా మన్మరాళ్ళతోటి అట్లా పోతుంటే వాళ్ళకి అట్లా దింపుతుంటే నాకు నచ్చింది. ఇట్లా ముగ్గు గుడక అట్లా గుడిల దగ్గర వేస్తే మంచిగా అనిపిస్తుంది. నాకైతే తిరుపతిలో ముగ్గులు ఇట్లా నేను తిరుపతి పోయినప్పుడు చూసిన ప్రతి ఇంటి ముందు ముగ్గులు అయితే సూపర్ వేస్తారు, అట్లా మంచిగా అనిపిస్తుంది. ఇక అట్లా మంచిగానే ఉంటుంది. ఇక ఏంటంటే మనము ఏ దేవునికైనా కానీ ఇక మనము మొక్కునేది మనం పెద్ద పెద్ద కోరికలు కాకుండా మన ఆరోగ్యాలు మనం మంచిగా ఏదో తినటందుకు ఇంత ఉండి మనము ఇంతే కోరుకోవాలి. దేవుణ్ణి కూడక పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటే కూడక మనకు కాకుంటే కూడక బాధ అనిపిస్తుంది. అట్లా విషయం. ఇక ఏంటంటే దేవుడు మనం చెయ్యంది మాత్రం దేవుడు ఇయ్యడు, మనం చేసుకోవాలి. చేసుకుంటేనే అరకతు బరకతు అన్నీ ప్రతి మూమెంట్ కూడా మీకు చెప్పాలనిపిస్తుంది. అట్లా ఇగో అట్లా చూడాలి, నందులకి చూడాలంటే ఇక అట్లా శంకరునికి ఇక లింగంని అయితే అట్లా చూడాలంటారు. ఇక మీరు చూస్తారా అట్లా చూడుండ్రి. ఇక అట్లా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అట్లా చూడాలని. ఇక అక్కడనైతే ఒక పిల్లకు ఏంటంటే అక్కడ అన్నం తినిపిస్తుంది చిన్న పిల్లకు, ఇక అన్న ప్రసాదం చేస్తుండ్రు. ఇక వాళ్ళు అందరు కొమ్మట్లో ఎవరో ఇక అక్కడనైతే వాళ్ళు మంచిగా మాట్లాడుతుండ్రు. ఇక ప్రతి విషయం కూడా చిన్నపిల్లలకి జయంగా చూస్తే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు దేవుళ్ళతో సమానం. ప్రతి మూమెంట్ కూడా చెప్పాలి. అవైతే యోగివైతే ఇక మర్రి అవి పట్టుకొని అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఏం ఊగినా ఊగుతుంటే అట్లా మంచిగా అనిపిస్తుండే. ఇగో ఇట్లా మర్రి అవి ఊలాడేటి అవి పట్టుకొని ఊలాడి ఆ ఉయ్యాల లెక్క ఊగుతుంటిమి, ఎంత ఎంజాయ్ చేస్తుంటిమో. జామకాయలు తెంపుకునుడు, అడవి పొంటి మన చెట్లు అవి ఇప్పుడు ఏ చెట్లు ఉంచుతారు, ఊడలు, మర్రి ఊడలు.
ఊడలు, మర్రి ఊడలు.
ఇక మర్రి ఊడలు అయితే పట్టుకొని ఊగుతుంటిమి, ఉయ్యాల లెక్క ఊగుతుంటిమి. అప్పుడు అల్కగా ఇట్లా మనము ఏంటంటే చిన్న ఏజ్లో అట్లా ఉంటాము, ఇప్పుడైతే ఊగలేము. ఇక మా మన్మరాలు పట్టుకుని ఊగుతా అని చూస్తుంది. ఇప్పటోళ్ళకి ఏది తెలియదు. ఇక ఏంటంటే ఈ స్కూలే ట్యూషనే ఇదే, ఇక వాళ్ళకి స్వేచ్ఛ అనేది లేనే లేదు. ఇక ఇప్పుడు ఇట్లా చూసి సంతోషపడుతుర్రు వాళ్ళు. మర్రి ఊడలంటే ఎంత మంచిగా అనిపించినావు. ఇట్లా దోస్తులం దోస్తులం పోతుంటే అందరం పట్టుకొని ఊగుతుంటిమి అట్లా. ఇక అట్లా ఎంజాయ్మెంటు. అప్పుడు లంగా జాకెట్లు అంటే లంగా ఓణీలు అంటే లంగా ఓణీలే నడిచినాయి అప్పుడు. ఇప్పుడు ఈ డ్రెస్సులు ఇప్పుడు ఇట్లా వేస్తారు కానీ ఇప్పుడు నిండుగా వేసుకుంటున్నారు డ్రెస్సులు. అప్పుడే ఇంకా మనకు అట్లా వేరే. ఇక ఏంటంటే ఇప్పటి డ్రెస్సులే మంచిగా ఉంటాయి. ఇక నిండుగా అంటే మొత్తం నిండుగా వేసుకుంటారు ఇప్పుడు. అప్పుడు లంగా ఓణీలు అంటే సగము బాడేది కనబడుతుండే. ఇప్పటి పద్ధతులే మంచిగా ఉన్నాయి. ఇది ఏంటంటే నిండా మొత్తం నిండా వేసుకుంటారు, మంచిగానే వేసుకుంటారు. ఇక ప్రతిది కూడా వేసుకున్న దాని మీదకి లెక్క. ఇక ఏంటంటే ఈ మనకు కంఫర్ట్గా ఉన్న బట్టలు వేసుకోవాలి, ఇంకోళ్ళు చెప్తే వేసుకోవద్దు ఎప్పుడు కూడా. మన కంఫర్ట్ ఉన్నదా లేదా, మనకి ఏ బట్ట తొడిగినా కానీ మనకు నచ్చేటట్టు మనం ఉండాలి. మనకు కంఫర్ట్ లేనిది మాత్రం బట్టల విషయంలో కూడా నేను చెప్తున్నా, ఎవరైనా పిల్లలైనా నక్షత్రం అయితే కొంచెం కూర్చున్నట్టయితే ఎంత రేట్ అయినా డ్రెస్ కానీ పక్కకు పెడుతుంది. ఇక అట్లా వేసుకోరు. ఇక మా పిల్లలైతే అట్లా వేసుకోరు. అట్లా పిల్లలకు కూడా చిన్న చిన్న పిల్లలకు కూర్చున్నట్టుగా అట్లా ఇట్లా వేయకుండా వేస్తే పిల్లలు బాగా ఏడుస్తారు. ఎటన్నా పోయినా కూడా మంచిగా ఇట్లా కూర్చున్నట్టు వేసే వరకనే మీదకి చూస్తే మంచిగా కనబడుతుంది, వాళ్ళకి తగిలి భయ ఏడుస్తారు పిల్లలు. వాళ్ళు మెత్తగా ఉన్నాయే వెయ్యుండ్రి చిన్న పిల్లలకైతే. ఇబ్బందులు అయితే ఇబ్బందులు కాకుండా చూడాలి. ఇక నేనైతే గదైతే విషయము మా మన్మరాళ్ళ విషయంలోనైతే అట్లా పట్టించుకొని నేను అట్లా చూస్తుంటే, ఇక మా చిన్న మన్మరాలకు మా పెద్ద మన్మరాలకి ఇక్కడ ఎంటికలు అయితే తీసిర్రు. ఇక అక్కడ మైసమ్మనేమో ఇక వాళ్ళకు అట్లా ఇంటి దేవుడట. ఇంటి దేవుడు అంటే ఇక వాళ్ళు మైసమ్మకు తీసుకుంటారట, మొక్కున్నారు. ఇక అట్లా మైసమ్మ అక్కడ మైసమ్మ ఉంటుంది. ఇక అక్కడ ఇక అన్ని ఓ పబ్లిక్ అయితే మేమైతే నక్షత్ర చైత్రకు ఎంటికలు తీసినప్పుడు అక్కడికి పోతే పబ్లిక్ బాగా, మేము ఇప్పుడు పోయినప్పుడు అయితే ఎవరికి అనిపించలేరు. ఇక అలా పైసలు వేస్తారు. వాళ్ళ చేపలు అయితే అవ్వ ఇట్లా చేపలు వచ్చినాయి అన్నీ ఇట్లా పట్టుకుపోయేటట్టున్నారు గుడక. ఇక అక్కడ ఒక ముసలమ్మ గుడక వచ్చి కూర్చున్నది, మేము పైసలు వేసినా కొద్ది తీసుకుంటుంది. ఇక అట్లా అది వాళ్ళది ఇక వృత్తి, వాళ్ళకు అదే అలవాటు ఉంటుంది. ఇక అది అట్లనే బతుకుతారు. ఇక అట్లా విషయం ఎట్లా బతికేటోళ్ళు అట్లా బతుకుతారు. ఇక అట్లా దేవునికని మనం వేస్తాం కానీ వాళ్ళు ఏరుకుంటారు. అదే ఇక దేవుడు అన్నది అలా అన్నం పెట్టినట్టు ఇంకేంది అది విషయం. చిన్న చిన్న చేపలు అయితే అట్లా వచ్చిన కొద్దీ కాళ్ళు పెట్టి మేము ఇక మా చేతును ఇక నేను ఇక నీళ్ళలో పోతుందేమో పడుతుందేమో, బండలకైతే పాకూరు ఉంటుంది, ఇక ఆ పాకూరుతోటి జారుతారేమో అని భయము. ఎటు పోయినా కానీ భయం అవుతుంది నాకు. ఎందుకంటే పిల్లలు జాగ్రత్త రావాలి, మనం జాగ్రత్త రావాలి, మంచిగా ప్రయాణం చేయాలి. ఇక ప్రతిదీ ఉడక మీకు చూపించాలనుకుంటా. ఇక ఇక్కడనైతే మంచిగా అనిపిస్తుంది. వంటలు చేసుకొని పోవచ్చట. మేము వంటలు ఏం చేసుకొని పోలేము, మళ్ళీ వచ్చి తింటామని. ఇక వంట రెడీ చేసుకున్నందుకు అక్కడనైతే ఒక జాల ఆర్డర్ ఇచ్చేసినాము అట్లా. ఇక ఆర్డర్ ఇస్తే ఇక అది ఇక అక్కడనైతే ఆర్డర్ ఇచ్చింది అలా రెడీ చేస్తారు. ఇక మనము ఏడికి తీర్చుకోకపోతే మీ టైం బాగానే అవుతుందని అనుకున్నాం మేము అట్లా. ఇక అక్కడ వాటర్ ఉన్నది, చల్లగా ఉన్నది వాతావరణము మంచిగా. ఆడ వంట కూడా చేసుకుంటట్టున్నారు. ఆడ ఇక మా అయ్యప్పురాలు వంట చేసింది అలా ఎంటికలు తీసినప్పుడు అట్లా తిరుగుల గుడక రౌతులు పెట్టి పొయ్యిలు పెట్టి అట్లా మంచిగా అనిపిస్తుంది. అక్కడనైతే అందరం తిన్నాము చేసినాము. ఇక అట్లా ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. ఇక అక్కడనైతే కోతులు ఎట్లా ఉరుకుతున్నాయి చూడుర్రి.
ఎట్లా ఉరుకుతున్నాయి అన్నీ. ఇక గుళ్ళలకైతే అట్లా మేము వెళ్ళినాము. ఇక ప్రతి మూమెంట్ కూడా చూపించాలి చూపించాలనిపిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఏంటంటే మనము ఏ దేవుని దగ్గరకు పోయినా మంచిగా అనిపిస్తుంది ప్రసాదాలతోటి అన్నీ ప్రతి ఒక్కటి కూడక. ఇక అట్లా కోతులు కూడక, ఇక అడవి పొంటి కూడక కోతులు బాగానే ఉన్నాయి. ఊళ్ళలోనైతే కోతులు బాగుంటే ఇక మనం తిట్టుకునుడు అవుతుంది. ఎట్లా చెప్పన్నా, గుణలన్నీ పాడు చేస్తున్నాయి. ఇట్లా ఇండ్లే అన్ని లావాడతాయి, అవి తొన్ని పెద్ద తలకాయ నొప్పి కోతులు ఎక్కువ ఉన్నా కానీ. ఇక మనం అడవి పొంటి ఉన్నాయి ఉడక, ఇక మనకి ఆ ఫుడ్ దొరకక ఏం దొరకక ఊళ్ళలోకి వస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి మూమెంట్ కూడా నచ్చుతుంది అనుకున్నా. ఇట్లా గ్రీన్గా ఎంత బాగుంది చూడండి. ఇట్లా ప్రతిదీ ఉడక మీకు చూపించాలనుకుంటా. వర్షాకాలము ఇది ఇట్లా గ్రీన్గా ఇక ప్రతి చెట్టుకు పానం వస్తుంది. మళ్ళీ సంవత్సరం దాకైనా అది వాటరు తక్కువ కావు, మళ్ళీ అట్లనే గ్రీన్ ఉంటుంది. ఇక ఎండిపోవడం అనేది ఉండదు ప్రతి చెట్టు గుడక. ఆ నీళ్ళు పోయకుండా కానీ దేవుడు అంత పవర్ ఇస్తాడు అవి చెట్లకు. ఇక మనకు ఏంటంటే ఇట్లా.